chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలో మనం మాట్లాడుకోబోయేదండి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. రోజు ఉండే గోలే. అయితే ఒక జంట ఉన్నారండి, 2022 సంవత్సరంలో పెళ్లి చేసుకున్నారు, కలిసి బెంగళూరులో కాపురం చేస్తున్నారు. అయితే ఈ మధ్యన ఆల్ ఆఫ్ ఏ సడన్ నా కుర్రాడు పోలీస్ స్టేషన్కి వచ్చాడు. పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేశాడు. ఎవరి మీద? భార్య మీద కంప్లైంట్ చేశాడు. ఏమని? సార్ నా భార్య నార్మల్ యాజ్ యూజువల్ ఎప్పుడు ఆడపిల్లలు చెప్తారు, ఈసారి పాపం ఈ కుర్రాడు చెప్పాడు అనమాట. సార్ నా భార్య నన్ను పీక్కు తినేస్తుందండి, కాల్చుకు తినేస్తుందండి, వేయించుకు తినేస్తుందండి అని చెప్పి. ఏమండి మీ భార్య ఏమన్నా హోటల్లో పనిచేస్తారా, చీఫ్ షెఫ్ ఏమన్నానా అని అడిగారు ఆయన పోలీస్ ఆయన. సరదాగా అంటున్నాను అనుకోండి. కాకపోతే ఆయన చెప్పిన పాయింట్ ఏంటంటే అండి, ఆవిడ రోజుకి నేను నీతో కాపురం చేయాలి అంటే రోజుకి 5,000 రూపాయలు కావాలని అడిగారంట. ఎవరిని? భర్తను అడిగారు. మరి నీకేమైనా తేడాగా ఉందా నీకు? 5,000 రూపాయలు నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చేవాను? మన software engineer, work from home చేస్తున్నాడు, రిమోట్ వర్క్. ఓకే, రోజుకి 5,000 అడిగారటండి. సరే నేను ఇవ్వను. ఇవ్వకపోతే ఏం చేస్తున్నారంటే ఆవిడ ఆఫీస్ మీటింగ్స్ అటెండ్ అవుతున్నప్పుడు, ఈ టీమ్స్, మైక్రోసాఫ్ట్ టీమ్స్ కాల్స్ కానీ జూమ్ కాల్స్ కానీ అటెండ్ అవుతున్నప్పుడు అండి, వెనకాల బ్యాక్గ్రౌండ్లో వచ్చి డ్యాన్స్ చేయటం, యా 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 అని చెప్పి ఇలాంటి వేషాలు వేయటం. సో ఇప్పుడు రోజుకి 5,000 అంటే ఎంత అవుతుందండి? 1,50,000 అవుతుందా నెలకి? దాదాపు 18 లక్షలు సంవత్సరానికి. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం 12 లక్షల లోపు వారికి, 12 లక్షలు ఉన్నా అంతకంటే లోపు ఉన్నా కానీ ట్యాక్స్ ఉండదని చెప్పారు. ఆవిడ అది కూడా కన్సిడర్ చేయలేదు చూడండి. కనీసం 18 లక్షలు అంటే ఎక్కువ కదా మరిని, టూ మచ్ అసలు. పైగా జూనియర్, మొన్నే పెళ్ళయింది, పోనీ ఏమన్నా సీనియర్ ఎక్స్పీరియన్స్డ్ అయితే స్టోరీ వేరు. అలాగే ఆవిడ పెళ్లి చేసినప్పుడు పెళ్ళి అని కాకుండా ఫ్రీలాన్సింగ్ జాబ్ అని ఏమైనా చెప్పి పంపించారు అండ్ వాళ్ళ అమ్మ నాన్న నాకు అర్థం కాలేదు. అవన్నీ వదిలే, నాకు నీతో కాపురం చేయడం ఇష్టం లేదు, విడాకులు ఇచ్చాయంటే 45 lakhs కావాలని అడిగారట. I mean రోజుకి 5,000 అడిగిన ఆవిడ విడాకులు ఇవ్వడానికి 45 లక్షలు అడిగారంటే వెరీ రీజనబుల్. మనాడు మరి ఏం చేశాడో తెలీదు. మన ఈవీవి సత్యనారాయణ గారు గుర్తున్నారని మీకు, డైరెక్టర్, telugu సినిమా డైరెక్టర్, చాలా గ్రేట్ తెలుసండి ఆయన. ఎప్పుడో తీశారు, అప్పుడు ఎప్పుడో పాత సినిమా అది, అత్తెల సత్యబాబు అని ఒక సినిమా వచ్చింది. దాంట్లో ఆవిడ అలాగే అడుగుతుంది, మంచినీళ్ళు ఇవ్వడానికి, టీ పెట్టి తీసుకురావడానికి, కూర వండడానికి కూడా డబ్బులు అడుగుతుంది అనమాట పెళ్లి చేసుకున్న భర్తని. Because కట్నం తీసుకున్నావు కదా అని చెప్పి రీజన్ చెప్తుంది ఆవిడ. సో కొసమేరపు ఏంటంటే చాలా సింపుల్గా ఆవిడ వచ్చి ఏం చెప్పిందంటే, ఈ భర్త అంతా అబద్ధాలు చెప్తున్నాడు, మీకు ఇచ్చిన వీడియోస్ అన్నీ ఎడిట్ చేసిన వీడియోస్, ఆ వీడియోస్ ఏంటో తెలియదు ఆవిడకి, అయినా కానీ ఎడిట్ చేసిన వీడియోస్ అంటున్నారు ఆవిడ. నాకైతే ఆవిడ చెప్పిన దాంట్లో ఎంతో కొంత నిజం ఉందని అనిపిస్తుందండి. ఎందుకంటే తెలిసి తెలిసి పేపర్లో వచ్చేస్తుందని తెలుసు. ఎందుకంటే మనకు చెప్తారు కదా, కుక్క మనిషిని కరవటం పెద్ద విషయం కాదు, బట్ మనిషి కుక్కను కరవటం మ్యాటర్, న్యూస్ అది. అంటే జర్నలిస్టుల భాషలో చెప్తారండి, మళ్ళీ మీరు అనవసరమైన కంపారిజన్ చేయొద్దు. సో అలా కాబట్టి ఇలాంటి భర్త ఎవరన్నా వెళ్ళి నన్ను భార్య కొడుతోంది అది ఇది అని చెప్తే డెఫినెట్గా కంప్లైంట్ తీసుకుంటారు.
I mean తీసుకుంటారో లేదో తెలియదు కానీ న్యూస్ మాత్రం అయిపోద్ది. పేపర్కి న్యూస్ ఇచ్చేస్తారు. అక్కడ ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళకి 2000 1000 రూపాయలు వస్తుంది న్యూస్ ఇస్తే. ఇగో పలానా వాడు వచ్చాడు మాకు అని చెప్పి కానిస్టేబుల్ ఎవరో ఒకరు ఫోన్ చేసి చెప్తారు. వాళ్ళు వచ్చి పెద్ద న్యూస్ చేసి ఇదిగో హెడ్లైన్స్ అయిపోతాయి అనమాట. అలాగే ఇది ఒకటే కాదండి ఇన్సిడెంట్. మొన్న ఆ మధ్యన పోయిన నెలలో చాలా విచిత్రమైన విషయం, మన గోదావరి జిల్లాలో జరిగిన ఇన్సిడెంట్ అండి. ఏం జరిగిందో తెలియదు. భార్యాభర్త మధ్యన ఒక ఆవిడండి వేడి వేడి కుక్కర్ ఉంటుంది కదా, మన ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, కుక్కర్ బియ్యం పెట్టే కుక్కర్ ఉంటుంది కదా, రైస్ పెట్టుకునే కుక్కరు, వేడి వేడి కుక్కర్ మూతతో హే బిషా అని చెప్పి భర్తను కొట్టిందంట గోదావరి జిల్లాలో. వాళ్ళ మధ్య ఏం జరిగిందో మనకు తెలియదు. ఒకవేళ అండి ఈ కేసెస్లో వాళ్ళు విడిపోదామని చెప్పి అనుకుంటే కనుక కేసెస్ అన్నీ మామూలే, మళ్ళీ 498A వస్తుంది, dvc వస్తుంది, అన్నీ వస్తాయి. I mean bns 85 86 వస్తుంది, dvc వస్తుంది, మెయింటెనెన్స్ కేసు వస్తుంది, సెక్షన్ 9 RCR వస్తుంది, అన్నీ వస్తాయి. divorce కేసు వస్తుంది, మళ్ళీ హైకోర్టులో పిటిషన్లు, బెయిల్లో, సోది, శటారం అంత మామూలే. ఇదొకటి. నిన్న I think నిన్నో మొన్న జరిగిందండి, జైపూర్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. జైపూర్లో సంఘటన అండి, చాలా చోట్ల వినేదే. ఒక అమ్మాయి, ఒక ఆవిడ, లేకపోతే తన ఆవిడ ప్రియుడు కలిపి భర్తని వేసేసి సో మాయం చేసేసారు. పోలీసులు చాలా ఈజీగా కనిపెట్టేశారండి. సీసీ ఫుటేజ్లో, సీసీ కెమెరాలో అతని చనిపోయిన తర్వాత అతని శరీరాన్ని వీళ్ళు మూటలో కట్టి బైక్ మీద తీసుకెళ్తుంటే సీసీ కెమెరాలో పడిందండి. మక్కలు ఎరక్కొట్టేస్తారు వాళ్ళకి, ఇప్పుడు తెలియదు కానీ బయటకు చెప్పరు కానీ. సో చాలా ఈజీగా దొరికేశారండి. See this is a technology యుగం. అలాగే ఉత్తరప్రదేశ్లో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, బాధాకరమైన విషయం. కొన్ని న్యూస్ ఎందుకు హైలైట్ అవుతాయి, ఇదే విషయం కొన్ని చోట్ల ఎందుకు హైలైట్ అవుతుంది, కొన్ని చోట్ల ఎందుకు హైలైట్ కాదు, కొన్ని అయితే డాక్యుమెంటరీస్ కూడా ఎందుకు తీస్తారంటే చెప్తా అండి. రీజన్ ఏంటంటే అండి, there are two things. One is ఎంత కాంప్లికేటెడ్గా చేశారు దాన్ని, అంటే తెలివితేటలు ఏదైనా ప్రదర్శించారనుకో ఒకటి, అది హైలైట్ అవుతుంది. రెండోది, చదువుకున్న వాళ్ళు కొంచెం కొంచెం ఉద్యోగాలు అది చేసుకునే వాళ్ళు చేశారనుకోండి, నిరక్షరాస్యులో ఏ మారుమూల ప్రాంతం వాళ్ళు తప్పు చేశారంటే అర్థం ఉంది. ఆవేశంలోనో ఇంకేదో లోకం తెలియదు కాబట్టి పోలీస్ స్టేషన్ ఎలా ఉంటుంది, విచారణ ఎలా ఉంటుంది, గంటలో కనిపెట్టేస్తారని తెలియదు కాబట్టి తప్పు చేశారని అనుకోవచ్చు. చదువుకున్న వాళ్ళు చేస్తే అది హైలైట్ అవుతుందండి. ఉత్తరప్రదేశ్ నేను సపరేట్ వీడియో చేస్తాను, నెక్స్ట్ ఎపిసోడ్ దాని మీద చేస్తాను నేను. చాలా దారుణంగా ఉంది, but yeah will talk about it. Consequences కూడా మాట్లాడదాం మనం. అసలు ఫ్యూచర్లో ఎవడన్నా పెళ్లి చేసుకుంటాడంటారా, లేకపోతే సహజీవనాన్ని పెళ్లితో సమానంగా అని చెప్పి ఆర్డర్ ఇచ్చేస్తారంటారా? అంటే సహజీవనాన్ని పెళ్లితో సమానం అని చెప్తే దాన్ని సహజీవనం చేసిన వాళ్ళకి కూడా రిసెప్షన్ చేస్తారు, భోజనాలు పెడతారని కాదు. సమానమైన హక్కులు ఉంటాయి, మీ ఆస్తులో హక్కులు ఉంటాయి, మీ మీద కేసులు పెట్టుకునే హక్కులు ఉంటాయని చెప్పి చేసి పాడేస్తారేమో తొందరలో. మరి మొన్న I mean ఒకరిద్దరు కాదండి, చాలా యూనివర్సిటీల్లో పిహెచ్డీలు చేస్తున్నారు, థీసెస్లు రాస్తున్నారు. దేనిపైన? divorce ఎందుకు పెరుగుతుంది india లో, సో వాళ్ళు చెప్పే రీజన్స్ అండి, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఎక్కువైపోతుందని చెప్పి, ఇన్లాస్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోతుందని చెప్పి, అటు ఇన్లాస్ ఇటు ఇన్లాస్ కూడా, లేకపోతే ఇన్కంపాటబిలిటీ, లైఫ్ స్టైల్ డిఫరెన్సెస్, అబ్బాయికి అమ్మాయికి తేడాగా ఉంటున్నాయి, బాగా పడట్లేదు ఒకరికొకరు అని చెప్పి, డొమెస్టిక్ వైలెన్స్ ఆబ్వియస్లీ ఎప్పటి నుంచో ఉన్నది, అడల్టరీ వల్ల, అడల్టరీ అనేది ఎందుకు వస్తుంది, ఇవన్నీ తేడా వల్ల, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల. ఎక్కువ మేజర్గా వాళ్ళు చెప్పేది ఏంటంటే అండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఈదర్ ఇద్దరికీ కలిపి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండటం, లేకపోతే ఇద్దరికీ ఇండిపెండెన్స్ ఎక్కువైపోవడం, ఇది మేజర్ రీజన్ అని చెప్తున్నారు. రీసెర్చ్ పేపర్స్ ఏది చెప్పినా one of the major reasons financial independence, అంటే ఆర్థిక స్వాతంత్ర్యం, ఆర్థిక స్వేచ్ఛ అబ్బాయికి అమ్మాయికి కూడా ఎక్కువైపోయింది ఒక రీజను, లేదా ఇద్దరికీ కూడా డబ్బులు సరిపోక, అయినా వాళ్ళు అనుకున్న లైఫ్ స్టైల్ వేరే ఉంది పెళ్ళైన తర్వాత. పెళ్ళికి ముందేమో పాయసం నిండా జీడిపప్పులు కనిపించేవి వాళ్ళకి, పెళ్ళైన తర్వాత ఏమో జీడిపప్పులు కనిపించట్లేదు, పాయసమే ఉండట్లేదు అసలు. సో కోపం వచ్చేస్తుంది వాళ్ళకి, వాళ్ళ మీద వాళ్ళకే కోపం వస్తుంది, విడిపోతున్నారని చెప్పి. సో పూర్వం రోజుల్లో అన్హ్యాపీ మ్యారేజెస్ అయినా కానీ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ లేకపోవడం వల్ల కలిసి ఉండేవాళ్ళండి. నాకు ఈ లాజిక్ అర్థం కాల. అన్హ్యాపీ మ్యారేజెస్ అనేది అసలు హ్యాపీ మ్యారేజ్ అంటే ఏంటి మీరు చెప్పండి, ఎవరన్నా చెప్పండి. హ్యాపీ మ్యారేజ్ అంటే ఏంటి? హ్యాపీ మ్యారేజ్ అంటే అంత నవ్వుకుంటూ హాయిగా ప్రశాంతంగా ఉండటం అండి. అసలు ఉంటుందా ఎక్కడన్నా? ఈ రోజుల్లో కాదండి, ఓ 300 ఏళ్ళు వెనక్కి వెళ్ళి చూడండి, ఉందా అసలు ఎక్కడన్నా? పోనీ పాత సినిమా 1940లో వచ్చిన సినిమా, దాదాపు 100 ఏళ్ళు అయిపోతుంది కదా, దగ్గర దగ్గరికి వచ్చాం కదా మనం. అక్కడ వచ్చిన సినిమా చూడండి మాస్టర్ మీరు ఒకసారి, అందులో కూడా భార్యాభర్తల మధ్య తగాదాలు ఉన్నట్టే తీశాడు వాడు. బట్ వాళ్ళు కలిసే ఉంటారు, సినిమా చివరికి కలుస్తారు. పాతతో సినిమా ఉంటుందండి, వందే మాతరం లేదా Thalibottu. I never seen such kind of experiment. ఒక సినిమాకి 2 టైటిల్స్, వందే మాతరం లేదా Thalibottu. I think if I'm not wrong, అదే అనుకుంటా కరెక్ట్ టైటిల్. అంటే అప్పుడు పరిస్థితులు అట్లా ఉన్నాయి, ఇంకా స్వతంత్రం రాలేదు మనకి. వందే మాతరం మీద పోరాటం జరుగుతుంటుంది పక్క నుంచి, రెండో పక్కన తాళిబొట్టు. తాళిబొట్టు కోసం ఒక అమ్మాయి పోరాటం చేస్తుంటుంది, సో <laughs> తన భర్త కోసం అనమాట. అందులో కూడా భార్యాభర్తల మధ్య తగాదాలు చూపించాడు. అంటే హ్యాపీ మ్యారేజ్ అంటే వీళ్ళ దృష్టిలో ఏంటి? దిక్కుమాలిన థీసిస్లు అంటారు వీటిని, ఇలాంటి వారి రీసెర్చ్ పేపర్స్ని. అన్హ్యాపీ మ్యారేజెస్ అట. అన్హ్యాపీ మ్యారేజెస్ అంటే అండి, ఇప్పుడు అంటే ఒక ఆవిడ వంట చేసింది, వంట చేసి అన్నం పెట్టిన తర్వాత దారుణాతి దారుణంగా ఉన్నాయి అవన్నీ. అప్పుడు భర్త ఎలా రియాక్ట్ అవ్వాలంటే, ఓ భార్యామణి, ఈరోజు నీ వంటకం మహా పెంటగా ఉంది సుమి అని నవ్వుతూ చెప్పాలన్నమాట. అలాగే ఈడు మగుడు ఎవడైతే ఉన్నాడో వాడు నెల జీతం అందుకుని ఇంటికి వచ్చి జీతం ఏది అని ఆవిడ అడిగితే, ఇవాళ నా స్నేహితుడు కావాలన్నాడోయ్, అవసరం ఉందేమో అని చెప్పి ఇచ్చేసా అంటే, అంతే కదా నాదా, పక్కింటి పిన్నిగారిని అడుక్కు తిందాంలే, మీరు రండి నాదా, మేము పకోడీలు వండాను, పీకల దాకా మింగుదురు అనాలన్నమాట. ఇది హ్యాపీ మ్యారేజెసా?
అసలు హ్యాపీ మ్యారేజ్కి డెఫినేషన్ ఏంటి? సో ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కష్టాల్లోని సుఖాల్లోని మీరు చూడండి, బ్యాలెన్స్ లేకపోతే అంత సక్రమంగా ఉందనుకోండి, ఆయన మీకు తెలిసే ఉంటుంది ఈ విషయం. నేను ఒక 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 తల్లిదండ్రులు, నిజంగా జరిగిన సంఘటన, తల్లిదండ్రులు అంత హ్యాపీగా ఉన్న కుటుంబంలో ఆ అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందట. సో ఆ డాక్టరు, ఆ సైకాలజిస్ట్ దాన్ని అనలైజ్ చేసిన తర్వాత అర్థమైంది ఏంటంటే, ఓరి నీ దారుణం, ఆ పిల్ల లైఫ్ అంతా ఎంత బాగుందంటే, she a teenager life అండి. ఆ అమ్మాయి లైఫ్ ఎంత బాగుందంటే, వాళ్ళ నాన్నకి డబ్బులు ఉన్నాయి, వాళ్ళ అమ్మకి డబ్బులు ఉన్నాయి, ఇద్దరు సంపాదిస్తున్నారు, ఇద్దరు అమ్మాయికి టైం కూడా ఇస్తారు. అమ్మ నువ్వు నాకు ఇవాళ కావాలంటే సెలవు పెట్టేస్తుంది, ఇంటి దగ్గర ఉంటుంది. నేను ఇవాళ ఆఫీస్కి వెళ్ళను, చెప్పవే ఏం చేద్దాం, ఇవాళ షాపింగ్కి వెళ్దామా, సినిమాకి వెళ్దామా, చెప్తే వాడు నాన్న నువ్వు కావాలంటే ఆయన అదే పని చేస్తున్నాడు. సో ఒక్కతే కూతురు, ఏం కావాలన్నా ఇస్తున్నారు, ఎంత కావాలన్నా ఇస్తున్నారు, ప్రేమ, డబ్బులు, ఏదన్నా స్వేచ్ఛ. ఆమెకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, వాడు కూడా డబ్బులు ఉన్నవాడే. <laughs> సో అందరికీ ఆరోగ్యం బాగుంది, అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి. She was like, నాకు అసహ్యం వేస్తుంది నా జీవితం మీద అని చెప్పి. తర్వాత మాట్లాడుకుందాం, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సొల్యూషన్ ఎలా ఇచ్చారని చెప్పి చాలా బాగుంటుంది యాక్చువల్లీ కథ. I mean చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. సో వాడు చివరిలో చెప్పేది ఏంటంటే, మీకు ప్రాబ్లం అనేది లేకపోతే మీ లైఫ్ చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు ఓకే, పొద్దున్న లేచో పెసరట్టు ఉప్మా తినేసావు, అరుగెక్కి కూర్చున్నావు, మధ్యాహ్నం రొయ్యలు ఎప్పుడు తిందామా, చేపల పులుసు తిందామా, ఎన్నాళ్ళు ఆలోచిస్తావు అట్లా? 60 ఏళ్ళు దాటినోడు ఆలోచించాడంటే ఆయన ఇంకేమీ చేయలేక. నీకు నాకు ఎందుకది? మరి హ్యాపీ మ్యారేజ్ డెఫినేషన్ ఏంటి? There is no specific definition అండి. హ్యాపీ అనే దానికి డెఫినేషన్ లేదు. ఒక్కొక్కడికి ఒక్కొక్కటి హ్యాపీ. ఒకడు కాఫీ తాగితే హ్యాపీ, జస్ట్ వాడు చాలా ఖుషి అయిపోతాడు వాడు. ఒకడు సినిమా చూస్తే హ్యాపీ. ఒకడు రోజంతా నువ్వు ఎన్నన్ని ఇవ్వి, వాడు ఇప్పుడు దిక్కుమాలోడు ఉంటాడండి. ఎలాంటిదంటే దేవుడు ప్రత్యక్షమై, అరే బాబు నీకేం కావాలని అడిగితే, స్వామి నాకు 5 కోట్ల రూపాయలు కావాలనగానే ఇదిగోరా తీసుకో అని చెప్తే, అబ్బా 5 కోట్ల రూపాయలు ఎలా ఇచ్చాడు, ఇప్పుడు అనవసరంగా చిల్లర అడగాల్సింది కొంచెం, ఇవన్నీ 500 నోట్లు ఇచ్చాడు ఎట్లా మార్చుకోవాలంటాడు. నిజంగా చిల్లర ఇచ్చాడు అనుకోండి, ఇప్పుడు ఇవన్నిటిని ఎలా పట్టుకెళ్ళాలి, కవరన్నా ఇవ్వలేదు దేవుడు నాకు, వాడు ఏడుస్తూనే ఉంటాడు వాడు. అలాంటి వాడు జీవితం మనకు అనవసరం. నేను చెప్తున్నా కదా, మరి అంతమంది రకరకాల జనాలు ఉన్నప్పుడు హ్యాపీ మ్యారేజ్ డెఫినేషన్ ఎట్లా డిఫైన్ చేస్తాం మనం? We cannot define it, right? Person to person మారిపోతూ ఉంటుంది. నేను ఒక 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 చిన్న విషయం చెప్తా అండి. 90sలో ఒక లవ్ స్టోరీ, పెళ్ళైన భార్యాభర్త మధ్య లవ్ స్టోరీ ఎంత క్యూట్ ఉండే అప్పుడు. ఒక ఆయన ఇంజనీర్ అండి, హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు. అక్కడే అమ్మాయి పెళ్లి చేశారు, పెద్దలు కుదిర్చిన వివాహం, పెళ్లి చేశారు, హైదరాబాద్ వచ్చారు. అప్పట్లో మీకు తెలుసు కదా, ఎక్స్ప్రెస్ చేయటం అనేది భార్యాభర్త మధ్యన ఆ ఫ్లెక్సిబిలిటీ, ఆ బంధం, అంత కంఫర్ట్ జోన్ రావటం అనేది చాలా టైం పట్టేది. సో పెళ్ళైన కొత్తలో ఎవరైనా చుట్టాలు వచ్చినా, ఎవరైనా మాట వచ్చినా, ఆయన అవ్వడానికి ఇంజనీర్ అయినా పల్లెటూరు నుంచి వచ్చాడు కదా, మాట చాలా మామూలుగా వదిలేస్తూ ఉండేవాడట. అంటే ఎట్లా అంటే అండి, ఎరా ఏం చేస్తున్నావు, ఆ బొక్కలే and sorry using this word but yeah ఇట్లా ఇలా మాట్లాడేవాడు అన్నట్టు. ఆవిడకి అర్థం కాల, పెద్దాళ్ళకి చెప్పలేదు, అది పెద్ద ప్రాబ్లం కాదు అది, బట్ పెద్దాళ్ళకి చెప్పలేదు, ఆవిడకి నచ్చట్లేదు. You know engineer గారి వైఫ్ నేను, ఇంజనీర్ గారి వైఫ్ నేను, తను చాలా క్లాస్గా ఉండాలి ఇలా ఫీల్ అయ్యేది అనమాట. సో ఆవిడ ఏం చేసిందంటే ఒక లెటర్ పైన రాసి తన ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇచ్చేసింది, బాక్స్లో పెట్టి ఇచ్చేసింది. ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత చదువుకున్నాడు. సో చదువుకుని ఇంటికి వచ్చిన తర్వాత రెస్పాన్స్ లేదు, ఏం లేదు. ఆయన మారిపోయాడు. ఆయన తర్వాత ఆఫీస్లో చాలా ప్రొఫెషనల్గా ఉంటాడు. అదే ప్రొఫెషనల్ ఎవరైనా చుట్టాలు వచ్చినా ఎవరైనా వచ్చినా చాలా కంట్రోల్గా, చాలా అందంగా, ఓ పద్ధతిగా మాట్లాడడం మొదలుపెట్టాడు. అంత ఈజీగా సాల్వ్ చేసుకున్నాడు sir. I mean that's a happy marriage, that's happy marriage. Okay, తర్వాత ఇంకొకటి, ఇంకో కేసులో అండి, అంటే ఇది ఇలా గొడవలు పడిన కేసు గురించి చెప్తున్నా. ఒక ఆయనకి ప్రతి వ్యక్తికి కూడా నాకు గురువు అనుకునేవాళ్ళు, లేకపోతే ఇప్పుడు కొంతమంది అన్నయ్యల్ని ఇష్టపడతారు, కొంతమంది మేనమామలను చాలా చాలా ఇష్టపడతారు. Because వాళ్ళకి ఏదో సహాయాలు చేస్తారు, వాళ్ళ జీవితాన్ని నిలబెడతారు. వాళ్ళు ఎప్పుడూ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాడు హ్యాండ్ మంచి చెయ్యి అందించి పైకి లేపుతాడు వాడిని. అలాంటి వాళ్ళు అంటే చాలా గౌరవం. ఇప్పుడు ఒక భార్య భర్త కొత్తగా పెళ్ళయింది, బెంగళూరులో కాపురం ఉంటున్నారు. ఆయనకి బాగా క్లోజు వాళ్ళ పెద్దమ్మ గారు అబ్బాయి, అంటే అన్నయ్య అవుతాడు. ఆయన అమెరికా నుంచి వచ్చాడండి. వీళ్ళు పెళ్ళికి రాలేదు ఆయన, బట్ అమెరికా నుంచి వచ్చాడు. వచ్చేటప్పుడు మంచిగా గిఫ్ట్లు అన్నీ తీసుకొచ్చాడు. ఆయన ఏమి 4 రోజులు ఉండడానికి కాదు వస్తా, ముందు రోజు వచ్చాడు, మర్నాడు పొద్దుట బ్రేక్ఫాస్ట్ చేసాక వెళ్ళిపోతున్నాడు. ఆయన పనులు ఆయనకి, కంపెనీ పని మీద వేరే సిటీకి వెళ్ళాలి, వెళ్ళిపోతున్నాడు ఆయన. ఆ రోజు రాత్రి వచ్చిన తర్వాత వచ్చేసరికి, సరే ఆయన వచ్చేసరికి ఎవరైతే పెద్ద ఆయన వచ్చాడో ఆయన వచ్చేసరికి లేట్ అయింది, రాత్రి 11 అయింది. 11 అయింది కాబట్టి అమ్మాయి ఈ కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతురు నైటీలో ఉంది, చూసి బావగారు అది ఇది అని చెప్పి పలకరించింది. ఓకే అయిపోయింది. ఆ భర్త ఏం చెప్పాడంటే, రేపు మార్నింగ్ కొంచెం అర్లీగా లేగు, నేను కూడా లేస్తాను, ఇద్దరు లేచి మనం అన్నయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుందాం, మనం పెళ్ళికి రాలేదు కదా, ఫ్రెష్గా రెడీ అయిపోయి. వీళ్ళు లేచాడు, ఆ అమ్మాయిని లేపాడు, లేచింది. లేచింది కానీ నైటీ మార్చుకోదే, స్నానం చేసి రమ్మన్నాడు. పూరు పెట్టగా పెట్టగా స్నానం చేసి వచ్చి వేరే నైటీ వేసుకుందంటండి. వాడు అది ఎంత పెద్ద గొడవకు దారి తీసిందంటే, I mean అది కావాలని చేయటమా, that psychic బిహేవియరా ఏమో తెలియదు మరి మనకి. దిక్కుమాల వాళ్ళు చెప్తున్నాను కదా. ఆ తర్వాత వాళ్ళిద్దరు విడిపోయారులేండి, తర్వాత చాలా పెద్ద గొడవ జరిగింది, విడిపోయారు అదంతా. బట్ యా చెప్తున్నా అండి, కొన్ని చోట్ల వదిలేసేయాలి, మంచి పనికే కదా. వాడి దగ్గర ఏదో ఆయన దగ్గర ఆశీర్వాదం తీసి, పైగా ఆయన గిఫ్ట్లు దొబ్బారు కదా, ఒక ఆశీర్వాదం తీసుకోవడమే కదా, వాడికి అది ఇష్టం, వాడేదో గౌరవం వాళ్ళ అన్నయ్య అంటే చేస్తే పోద్దిగా, చేయరు. ఇదండి ఇలా జరుగుతున్నాయి. చూద్దాం ఏం జరుగుతాయో, ఇంకా ఎన్ని అద్భుతాలు జరుగుతాయో. మళ్ళీ వాయిదాలు కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.